Veterinary Vignanam YouTube channel చూస్తున్నటువంటి గొర్రెలు మేకల పెంపకందారులందరికీ స్వాగతం. ఈరోజు ఆరు బయట అంటే విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచే వాళ్ళ కోసం ఉపయోగపడే ఒక ముఖ్యమైన టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జిల్లాల సంఖ్య పెరిగింది, మండలాల సంఖ్య పెరిగింది, ఆ మండల పట్టణ ప్రాంతం రాబోతుంది. దానివల్ల అంతా రియల్ ఎస్టేట్ పెరిగిపోయి ల్యాండ్ మొత్తం మేత వనరులకు ఉపయోగపడకుండా పోయింది. ప్రతి స్థలం చుట్టూ ప్రతి ఒక్కరు ఫెన్సింగ్ వేసుకొని గొర్రెలు మేకలు మేతకు రానియకుండా చేస్తున్నారు. పచ్చిక బయళ్ళను చూస్తేనేమో పచ్చిక బయళ్ళన్నీ అడుగంటిపోయినాయి, మేత దొరికే పరిస్థితి లేనే లేదు. ఒకవేళ ఫారెస్ట్ దగ్గర ఉంటే ఫారెస్ట్ వాళ్ళు గొర్రెలు మేకల్ని లోపలికి అలో చేయట్లేదు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్ని విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి సందర్భాల్లో వాళ్ళ జీవనాధారమైన గొర్రెలు మేకలకు ఏ విధంగా మేపు అందించాలి అనే ఒక 4-5 అంశాల గురించి మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ప్రతిరోజు చాలా దూరం గొర్రెలు మేకల్ని మేపు కొరకు తీసుకెళ్తుంటారు. వెళ్ళిన చోటల్లా పుష్కలంగా పశుగ్రాసం దొరకాలి అనేది ఏం లేదు. అటువంటప్పుడు చాలా దూరం నడవడం వల్ల అంతంత మాత్రం లభ్యమయ్యే మేత ద్వారా లభించే శక్తి కన్నా వీటి నడక ద్వారా పోయే శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. అటువంటప్పుడు అవి నీరసపడతాయి, బక్కజిక్కిపోతాయి. మనం మేత కోసం తీసుకెళ్ళి వాటిని కష్టాల పాలు చేసిన వాళ్ళం అవుతాం. మేపు సరిగ్గా లభ్యం కాకపోవడం వల్ల క్రమక్రమంగా బక్కజిక్కిపోతుంటాయి, వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది, వ్యాధుల బారిన పడతాయి, ఆటోమేటిక్గా మందులు కొనాల్సి వస్తుంది, మంద వృద్ధి అనేది డెవలప్ కాకుండా పోతుంది, పుట్టిన పిల్లలు నాసిరకంగా బలహీనంగా పుడతాయి, పుట్టిన పిల్లలకు తల్లి నుంచి పెద్దగా పాలు రావు. అటువంటప్పుడు అవి కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇన్ని నష్టాలు కేవలం మేతలోపం వల్ల సంభవిస్తున్నది. విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలను పెంచే రైతులు ఎలా అధిగమించాలి అనే విషయానికి వస్తే, మొదటి విషయం ఏంటంటే గ్రామ శివార్లలో పచ్చిక ఎక్కడ పుష్కలంగా లభిస్తుందో ముందే ఒక వ్యక్తి వెళ్ళి గుర్తించడం చాలా మంచిది. అక్కడికి మాత్రమే ఈ గొర్రెలు తీసుకెళ్తే పైన నడిపించే బాధ తప్పుతుంది, మేత దొరకని పరిస్థితి ఎదురుకాకుండా ఉంటుంది, వాటికి సరిపోను మేతను మనం ఐడెంటిఫై చేసిన స్థలంలో అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే ఒక వ్యక్తి పరిశీలించి రావడం. ఇక రెండవ విషయానికి వస్తే పచ్చిక బయళ్ళలో మేతను ఇష్టానుసారం మేపుతుంటారు. ఆ ఇష్టానుసారం మేపడం వల్ల గడ్డి క్షణాల్లో అవి తినేస్తాయి, మళ్ళీ ఏం దొరకకుండా అయిపోతుంది. దాని బదులు రొటేషన్ పద్ధతిలో మేపడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఉదాహరణకు ఈస్ట్ వైపు, తూర్పు వైపు మేపారనుకోండి, ఆ తర్వాత తూర్పులో మేపిన తర్వాత దక్షిణం వెళ్ళాలి, దక్షిణం తర్వాత ఉత్తరానికి వెళ్ళాలి, పశ్చిమానికి వెళ్ళాలి, పశ్చిమ నుంచి మళ్ళీ ఈస్ట్కి రావాలి. ఈ లోపల ఈస్ట్లో పచ్చిగడ్డి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది, గొర్రెలు మేకలకు పుష్కలంగా గడ్డి లభిస్తుంది. రెండవది ఏంటంటే ఈ పరాన్న జీవుల బెడద కూడా ఈ రొటేషన్ పద్ధతి వల్ల గొర్రెలు మేకలకు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మేతను మేపినప్పుడు నేను చెప్పిన పద్ధతిలో రొటేషన్ పద్ధతిలో మేపడం చాలా మంచిది. ఇక మూడో విషయానికి వస్తే విస్తృత పద్ధతి, అంటే ఇప్పుడు ఆరు బయట పెంచే పద్ధతిలో జీరో ఖర్చు, వాళ్ళు పెట్టే పెట్టుబడి చాలా లాభాలు వాళ్ళకు ఉంటాయని చాలామంది భావిస్తుంటారు. కానీ ఈ మేత దొరకని పరిస్థితుల వల్ల చాలా గ్రామంలో గొర్రెలు మేకల పెంపకందారులు ఈ తోటల్ని కానీ బీడు భూముల్ని కానీ లీజుకు తీసుకున్న వాళ్ళు చాలామంది నాకు కనబడ్డారు. ఆ విధంగా మేత కోసం పెట్టుబడి పెడుతున్నారు. అటువంటి సందర్భ మేత వనరుల ప్రాంతాలను గుర్తించి అడ్వాన్స్గా వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకో ధరలో లీజ్ ల్యాండ్ లభ్యమై గొర్రెలు మేకలకు గడ్డు కాలంలో మేత అందించే వాళ్ళం అవుతాం. ఇక నాలుగో విషయానికి వస్తే ప్రతి గ్రామ శివార్లలో కొంత ప్రభుత్వ భూమి ఉంటుంది. అదేవిధంగా చెరువు శిఖాలు ఉంటాయి. ఆ చెరువు శిఖాల్లో ప్రభుత్వ భూముల్లో స్టైలో లాంటి పశుగ్రాస విత్తనాల్ని ఇసుకలో కలిపి చల్లితే అవి వర్షాకాలం రాగానే ఆటోమేటిక్గా మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన వాటిని ఒక 6 మాసాల పాటు గొర్రెలు మేకల మందల్ని మేపనీయకూడదు. 6 మాసాల తర్వాత గింజ రాలిపోతుంది. ఆ రాలిన గింజ ప్రతి వర్షాకాలం చిగురించి ఒక 5 నుంచి 10 సంవత్సరాల వరకు నిరంతరం పచ్చిగడ్డి లభిస్తూనే ఉంటుంది. దీనికి మీరు పెట్టాల్సిన పెట్టుబడి ఏంటంటే ఓన్లీ విత్తనం ఖర్చు. వర్షం పడగానే ఆటోమేటిక్గా మొలకెత్తుంది. 6 నెలల తర్వాత గొర్రెలు మేకల్ని కనీసం 2-3 గంటలు ప్రతిరోజు, ఎక్కువ కాకుండా కేవలం 2-3 గంటలు మేపితే చాలు. వాటికి మనం బిర్యానీ లాంటి ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. మాంసకృత్తులతో కూడినటువంటి స్టైల్లో ఇవ్వడం వల్ల గొర్రెలు మేకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ ప్రయత్నం కూడా గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆసక్తి ఉన్న రైతులు భూముల్ని వృధాగా ఉంచకుండా ఎంతో కొంత దాంట్లో పచ్చిగా మొలిచే విధంగా చూసుకుంటే గొర్రెలు మేకల ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. ఇక ఐదో విషయానికి వస్తే చాలా గ్రామాల్లో వేరుశనగ చెత్త, కంది పొట్టు, కంది కట్టె, పొద్దు తిరుగుడు మొక్కలు ఇటువంటివన్నీ ఆ పంటల తర్వాత వృధాగా పడేస్తుంటారు. ఈ మధ్య కాలంలో గొర్రెలు మేకల పారాలు కొంటున్నారు కాబట్టి వాటికి ఎంతో కొంత రేట్ ఇస్తున్నారు, కానీ గతంలో వృధాగా పడేసేవాళ్ళు. అంటే వ్యవసాయ ఉప ఉత్పత్తులు ఎక్కడైతే లభిస్తాయో వాటిని సేకరించుకొని నిల్వ చేసుకుంటే మంచి ఆహారాన్ని మీరు గొర్రెలు మేకలకు అందించిన వాళ్ళు అవుతారు. వాటిల్లో డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, మాంసకృత్తులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గొర్రెలు మేకలకు ఇదొక మంచి ఆహారం. ఇక ఆరో విషయానికి వస్తే గట్ల మీద, పొలాల గట్ల మీద అక్కడక్కడ వేప చెట్లు ఉంటాయి, అవిసె చెట్లు ఉంటాయి, తుమ్మ చెట్లు, సూబబుల్ ఇటువంటి ఆకుల్ని కోసి కొంతసేపు ఆరబెట్టి గొర్రెలు మేకలకు ప్రతిరోజు అందించడం వల్ల మాంసకృత్తులు పుష్కలంగా అందుతాయి. ఇక చివరి అంశం ఏంటంటే జీవాల్లో గ్యారంటీగా లాభాలు రావాలి, ఇవే మాకు జీవనాధారం అనుకుంటే మీకున్న భూమిలో కనీసం ఒక 10వ వంతు భూమిలో హెడ్జ్ లూసర్న్ కానీ స్వీట్ పొటాటో లాంటి పశుగ్రాసాన్ని సాగు చేసి ఎంతో కొంత జీవాలకు అందిస్తే అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి. గ్రామాల్లో గొర్రెలు మేకల్ని పెంచే వాళ్లకు కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, పండగలు వచ్చినా, పిల్లల చదువులకైనా, ఎరువులు కొనడానికైనా ఆదుకునేవన్నీ గొర్రెలు మేకలే. గొర్రెలు ఆరోగ్యంగా ఉండి వాటి సంఖ్య పెరిగితే నిశ్చింతంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆహారం విషయంలో నేను చెప్పినటువంటి ఈ 6-7 అంశాలని కనుక మీరు పరిగణలోకి తీసుకొని ఆచరిస్తే కంపల్సరీగా గొర్రెలు మేకలకు ఆహారం సక్రమంగా అందించిన వాళ్ళు అవుతారు, లాభాల బాటలో పయనించే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.